Hi friends, welcome to DeepikaChannel. ఈరోజు మనం వచ్చి మెంతి పరోటా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 కప్పులు గోధుమ పిండి వేసుకుందామండి. అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుందామండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకుందామండి. అలాగా బాగా కలుపుకున్నాక ఒక మెంతాకు తీసుకుందామండి. మెంతాకు కొంచెం పెద్ద కట్ట అయితే సగం వేసుకుందామండి. బాగా సన్నగా కట్ చేసుకొని కడిగి వేసుకుందామండి శుభ్రంగా. ఇప్పుడు వేసిన తర్వాత బాగా కలుపుకుందామండి. అట్లాగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకుందామండి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేయొద్దండి, మనకైతే చాలా బాగుండదు. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకుందామండి పిండిని. ఇట్లా చూడండి, ఏ ఆకైనా వేసుకోవచ్చండి. మెంతాకు కానీ, కొత్తిమీర కానీ, పాలాకు కానీ, ఏమైనా ఆకు వేసుకోవచ్చండి. ఇవి మామూలు చపాతీల కంటే ఈ చపాతీ చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఎంత సాఫ్ట్గా కలుపుకున్నామో. అలా కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ నానబెట్టుకుందామండి పిండిని. బాగా నానబెట్టుకున్న తర్వాత మనం మామూలు చపాతీ ఎలా చేస్తున్నాం ఇవి కూడా అట్లానే చేయొచ్చండి. దీంట్లో ఇంకా పచ్చిమిర్చి, అల్లం కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు రౌండ్గా చేసుకుందామండి. ఇప్పుడు పొడి పిండి చల్లుకొని రౌండ్గా ఉంట చేసుకొని ఇప్పుడు రౌండ్గా రుద్దుకుందామండి. చూడండి ఎలా రుద్దుకుంటున్నామో. ఒక రౌండ్గా అంత రౌండ్ అవసరం లేదండి, కొద్దిగా అటో ఇటో ఉన్నా చాలండి. ఇలా రౌండ్గా చేసుకున్నామండి. ఇప్పుడు రౌండ్గా చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక దోశ పెంకు పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం రుద్దుకున్నాం కదండి, అది వేసుకుందామండి. ఇప్పుడు చపాతీ మాదిరి ఇప్పుడు చూడండి అలా వేసుకున్నాం కదండి. పైన కూడా ఆయిల్ వేసుకోవాలండి. వీటికి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ ఎక్కువ వేస్తేనే టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఒక పక్క కాలిన తర్వాత ఇంకొక పక్క కాలాలంటే తిరగదిప్పుతామండి. ఇప్పుడు తిరగదిప్పామండి. అంతేనండి, ఎంతో రుచికరమైన మెంతి పరోటా రెడీ అండి. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.